పిఠాపురంలో జరిగే జనసేన పార్టీ ఆవిర్భావ మహాసభ కుంభమేళను తలపించేలా ఉండాలని, ఆ స్థాయిలో విజయవంతం చేయాలని కొత్తపేట నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జి బండారు శ్రీనివాసరావు అన్నారు. రామచంద్రపురం జనసేన పార్టీ కార్యాలయం నందు ఈ నెల పద్నాలుగున పిఠాపురంలో జరిగే జనసేన పార్టీ పన్నెండవ ఆవిర్భావ దినోత్సవ మహాసభను జయప్రదం చేసేందుకు రామచంద్రపురం జనసేన పార్టీ ఇన్ఛార్జి పోలిశెట్టి చంద్రశేఖర్ అధ్యక్షతన సన్నాహక సమావేశం బుధవారం భారీ ఎత్తున నిర్వహించారు. ఈ సమావేశానికి కొత్తపేట నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జి బండారు శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. హాజరై మాట్లాడారు. ఈ మహాసభకు జనాలను ఏ విధంగా తరలించాలి అనే విధ విధానాలపై ఆయన సమీక్షించారు.
రామచంద్రపురం ఇన్ఛార్జ్ పోలిశెట్టి చంద్రశేఖర్ గారు, పరిశీలకులుగా ఇచ్చేసినటువంటి జుత్తుగ నాగరాజు గారు, గంజి చిరంజీవి గారు కలిసి ఈరోజు సన్నాహక కార్యక్రమం సభ ఏర్పాటు చేయడం జరిగింది. మార్చి పద్నాలుగో తేదీన పిఠాపురంలో జరిగే ఆవిర్భావ దినోత్సవం ఒక అద్భుతంగా జరిగేటట్టుగా, చరిత్రలో నిలిచిండిపోయేటట్టుగా, గతంలో రెండు వేల పద్దెనిమిదిలో జరిగింది తూర్పుగోదావరి జిల్లాలో కవాతు ధవళేశ్వరంలో, అదొక చరిత్రలో ఒక మైలురాయిలా జనసేన పార్టీకి ఉండిపోవడం జరిగింది. దాన్ని మించి ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రావటం, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా, ఉప ముఖ్యమంత్రి వర్యులుగా అధికారంలో భాగంగా ఉండగా మొట్టమొదటి పన్నెండవ ఆవిర్భావ దినోత్సవం జరుగుతుంది కాబట్టి దీన్ని ఒక అద్భుతంగా చేయాలి. రామచంద్రపురం నియోజకవర్గం నుంచి అయితే ఒక అద్భుతమైన జనాభాతో దీన్ని జయప్రదం చేయాలని చెప్పి జన సైనికులను, వీర మహిళలను, జన సైనికులు అందరం కలిసి నిర్ణయించడం, ఈ సమావేశానికి ఈ సభ అయితే విజయవంతం చేసే విధంగా రామచంద్రపురం నియోజకవర్గం మన పోలిశెట్టి చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలో భారీ స్థాయిలో రావడానికి నిర్ణయించుకోవడం జరిగిందని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం.